తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన మెసేజ్, కార్తీక పౌర్ణమి పౌర్ణమి నేపథ్యం ప్రత్యేకతలు ఏమిటి అనే మెసేజ్ పంపించారు. అది వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అంటే హిందువులకి ఎంతో పవిత్రమైన రోజు. కానీ ఈ పరమ పవిత్రమైన రోజు వెనుకున్న నేపథ్యం, ప్రత్యేకతలు ఏమిటి? కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి అంటే హిందువులకి ఎంతో పవిత్రమైన రోజు. శివుడు, శ్రీ మహావిష్ణువులని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించి వారి అనుగ్రహం పొందేందుకు ఈ కార్తీక మాసం కన్నా పవిత్రమైన మాసం మరొకటి లేదని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ కార్తీక మాసంలో కానీ, ప్రత్యేకంగా ఈ కార్తీక పౌర్ణమి రోజున కానీ శివాలయాలు, విష్ణువు నెలవైన పుణ్యక్షేత్రాల్లో భగవంతుడిని దర్శించుకోవాలనుకునే భక్తుల తాకిడి అధికంగా ఉంటుంది. ఇదే కార్తీక మాసాన్ని ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తుంటారు. వారణాసి లాంటి ఉత్తర భారత ప్రాంతంలో ఇదే రోజుని దేవదీపావళి, దేవ దివాళి అంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రోజున వారణాసిలోని గంగానది ఒడ్డున ఉన్న ఘాట్లు అన్ని దీపాల అలంకరణలతో శోభాయమానంగా వెలిగే దృశ్యం చూపరుల్ని కట్టిపడేస్తుంది. అలాగే దక్షిణ భారతదేశంలో కొన్ని చోట్ల త్రిపుర పూర్ణిమ, త్రిపురారి పూర్ణిమ అని పిలుస్తుంటారు. శివుడు త్రిపురాసురుణ్ణి అంతమొందించిన రోజు ఈ రోజే కావటంతో కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణిమ, త్రిపురారి పౌర్ణిమ అని కూడా పిలుచుకుంటూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజుని విష్ణువుని కూడా పూజించటానికి ఒక కారణం ఉంది. మహాప్రళయం బారి నుండి మనుని రక్షించటానికి ఆ శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తింది ఈ కార్తీక పౌర్ణమి రోజునే. అందుకే ఇవాళ విష్ణువుని కూడా ఆరాధిస్తుంటారు. ఈ కార్తీక పౌర్ణమికి ప్రబోధిని ఏకాదశికి కూడా ఒక సంబంధం ఉంది. ప్రబోధిని ఏకాదశితో ఆరంభమయ్యే చతుర్మాసం పండగలన్నీ మళ్ళీ నాలుగు నెలల తర్వాత ఈ కార్తీక పౌర్ణమితో ముగుస్తాయి. ఈ పౌర్ణమికి త్రిపుర పూర్ణిమ అని మరొక పేరు. కార్తీక పౌర్ణమి కార్తీక పూర్ణిమ ఎలా వచ్చింది? మహాభారతం ప్రకారం తారకాసురుణ్ణి శివుడి తనయుడు కార్తికేయ అంతమొందిస్తాడు. అయితే ఈ ఘటన తర్వాత తారకాసురుడి ముగ్గురు కుమారులు బ్రహ్మదేవుణ్ణి పూజించి మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు వరాలను, మూడు పురాలను పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారు. అది సాధ్యం కాదని అన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలాగా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరం బలంతో పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నింటా కల్లోలం సృష్టిస్తున్నారు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరము ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంటబెట్టుకుని శివుడి దగ్గరకు వెళ్ళాడు. దేవతలందరూ కలిసి సహకరిస్తే తాను ఈ పని చేయగలను అన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లెతాడు కాని అల్లెతాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి సమాహార శక్తితో శివుడు త్రిపురాసురులను, మూడు పట్టణాల యజమానులైన రాక్షసులను సంహరించాడని, అందువల్ల ఈ పేరు వచ్చిందని పురాణ కథనం. కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి ఆ పరమశివుణ్ణి పూజించి రోజంతా ఉపవాసం ఉండటం భక్తులకు ఆనవాయితీ. కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం చేస్తే శరీరానికి ఎన్నో శక్తులు చేకూరుతాయని, అందులోనూ పవిత్రమైన నదుల్లో ఈ నదీ స్నానం మరింత పవిత్రతని, పుణ్యాన్ని చేకూరుస్తుందని భక్తుల బలమైన విశ్వాసం. అందువల్లే కార్తీక పౌర్ణమి రోజున ప్రసిద్ధ శైవక్షేత్రమైన వారణాసి భక్తుల రాకతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. దీపారాధన. ఇంట్లో తులసి మొక్కకు కానీ లేదా దేవాలయాల్లో కానీ ఇవాళ దీపారాధన చేస్తే మరింత పుణ్యం, పూజా ఫలం దక్కుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. కొంతమంది కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై జతల దీపాలను వెలిగిస్తూ ఉంటారు. దీనికి అర్థం సంవత్సరంలో ఒక్కో రోజుకి ఒక్కో దీపం చొప్పున అన్ని దీపాలు ఈ పరమ పవిత్రమైన రోజే వెలిగించి నీ అనుగ్రహాన్ని కోరుకుంటున్నాను దేవా అని అర్థం. సత్యనారాయణ వ్రతం. సత్యనారాయణ వ్రతం జరుపుకోవటానికి కార్తీక పౌర్ణమి కన్నా అతి పవిత్రమైన రోజు ఇంకొకటి లేదు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకు కారణం ఆ శ్రీ మహావిష్ణువుకి ఈ కార్తీక పౌర్ణమి అతి ప్రీతిపాత్రమైనది కావటమే. అందుకే మిగతా రోజుల్లో సత్యనారాయణ వ్రతం చేయక చేయటం కన్నా కార్తీక పౌర్ణమి రోజున చేసే వ్రతానికే పూజాఫలం అధికంగా ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఏకాదశి రుద్రాభిషేకం. ఈరోజు శివనామ స్మరణతో మోగిపోయే ఆలయాలన్నింటిలో సర్వసాధారణంగా కనిపించేది ఏకాదశి రుద్రాభిషేకం. పదకొండు సార్లు రుద్ర చమకం లేదా శివనామ స్మరణతో శివుణ్ణి అభిషేకించటమే ఈ ఏకాదశి రుద్రాభిషేకం ప్రత్యేకత.